తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ కవయిత్రి, విశ్వ నియమాల ప్రచారకురాలు డాక్టర్ లక్కరాజు నిర్మల గారు. వారితో మాట్లాడదాం. ఇప్పుడు గురు పౌర్ణమి వస్తుంది కాబట్టి గురు పౌర్ణమి విశిష్టత గురించి తెలుసుకుందాం. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ ఇప్పుడు గురు పౌర్ణమి వచ్చేసింది.
నమస్తే అమ్మా.
మరి గురు పౌర్ణమి అంటే చాలా మంది కూడా చాలా చక్కగా నియమాలతో పూజించుకోవడం ఇవన్నీ కూడా చూస్తూ ఉంటారు ఆచారాలు.
పూజించుకుంటా చేస్తా. అవును,
కాబట్టి గురు పౌర్ణమి విశిష్టత గురించి మీ నుంచి తెలుసుకోవాలనుకుంటున్నాము. అలాగే గురు పౌర్ణమి సందర్భంగా దత్తాత్రేయులకి సంబంధించినటువంటి ఒక ఆలయాన్ని కూడా నిర్మించినట్టుగా మేము విన్నాం. ఆ ఆలయం గురించి కూడా మాకు తెలియచేయండి.
తప్పకుండా నాన్న. గురు పౌర్ణిమ అని అంటే ఏంటంటే గురువులకు, అదే మన బర్త్డేలు జరుగుతుంది, మ్యారేజ్ డేలు జరిగినట్టుగా గురువులకు కూడా ఒక విశేషమైన దినం. అంటే ఈ విశ్వంలో గురుశక్తి అధికంగా ఉంటుంది ఆ రో ఈ పౌర్ణమి రోజున గురువు శక్తి అధికం. అన్ని అన్ని గ్రహాల శక్తులు పెరిగినట్టుగా ఈ ఈసారి గురువుల యొక్క శక్తి పెరుగుతుందనమాట ఆ పౌర్ణమి రోజున. దాన్ని గురు పౌర్ణమి అని అంటారు. విశ్వం అంటూ ఒక ఎనర్జీ, మన దగ్గర ఉండేది ఆత్మ అనేది ఒక ఎనర్జీ పాయింట్. మన విశ్వ నియమాలను అనుసరించి మనము విశ్వశక్తి చైతన్య శక్తి నుంచి మనలో ఉండే బాడీలో మూలాధారము, స్వాదిష్టం, మణిపూరక, మన విశుద్ధి, ఆజ్ఞ ఇవన్నీ యాక్టివేట్ చేసుకోవడానికి మన మణిపూరక చక్రం అనేది గురువుకు సంబంధించింది. గురువు అంటే మన డైజెషన్ కెపాసిటీ సంబంధించింది. గురువు అంటే సూర్యుడికి సంబంధించిందని కూడా అంటారనమాట. సూర్యుడన్నా లక్ష్మీనారాయణుడన్నా గురువన్నా ఒకటే, అంతర్రహస్యాలన్నమాట. అనుకున్నప్పుడు ఏమవుతుంది మనకు, గురువు అంటే మన డైజెషన్ కెపాసిటీ తక్కువగా ఉంటుంది కదమ్మా, అది ఇంక్రీజ్ కావడం. గురువు దోషం కలిగింది అని అంటే పెద్దవాళ్ళ మాటకు విలువ ఉండదు వాళ్ళకి. ఏ పని జరగాలన్నా గురు అనుగ్రహం లేదు పెళ్లి కాదంటారు, గురువు అనుగ్రహం లేదు ఇల్లు దొరకదు అంటారు, ఇల్లు గ్రహం ఏది కావాలన్నా కూడా గురువు అనుగ్రహం కావాలి.
అంటారు, ఉండాలంటారు
కాబట్టి గురు పూజ దినోత్సవం నాడు గురువులకు చేసినటువంటి దోషాలు పోవడానికి గురువులను సత్కరించడం. అందరికంటే గురువు ఎవరు మనకు? దత్తాత్రేయుడు.
దత్తాత్రేయుడు.
దత్తాత్రేయుడు, బా సాయిబాబా, గురువులకు రాఘవేంద్ర స్వామి, అలా గురువులకు సంబంధించినటువంటి పరంపర మనకు వెనకటి నుంచి కూడా ఉంది. గురుదోషం పోవడానికి గురువులకు ఈరోజు పూజ చేస్తారు. గురువు అనుగ్రహం సంపూర్తిగా కలగడానికి, అంటే తక్కువ ఉన్నప్పుడు ఆ ఎనర్జీ పూర్తిగా మనం తీసుకోవడానికి, ఇటు ఆరోగ్యరీత్యా డైజెషన్ కెపాసిటీ, మన మెటాబాలజీ సిస్టమ్ ఇంక్రీజ్ కావడానికి, మన పౌర్ణమి అంటే ఆజ్ఞాచక్రం, ఆజ్ఞాచక్రం యాక్టివేట్ కావడానికి, ఆత్మ జ్ఞానం పొందడానికి విశేషమైనటువంటి రోజు పౌర్ణమి అంటారనమాట.
పెంచుకోవడానికి గురు పౌర్ణమి.
అలాగా మాట కొంతమంది మాట్లాడతారు, వాళ్ళకి మాటకు విలువ ఉండదు, కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా తక్కువగా ఉంటాయి.
అవును అవును.
ఎందుకంటే గురుదోషం చేశారు అంటే జ్ఞానము తెలిసినప్పుడు ఆ జ్ఞానాన్ని అందరికీ పంచకపోతే అలాంటి దోషాలు వస్తాయి. లేదా గురువుల మనస్సును నొప్పించినప్పుడు ఇలాంటి దోషాలు వస్తాయి.
పెద్దవాళ్ళైన తాతలు ముత్తాతలు పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళను కఠినంగా కొట్టడం కానీ, తిట్టడం కానీ, ఏదైనా హింసించడం కానీ ఆ పాపం కూడా గురుదోషం కిందికే వస్తుంది.
ఉమ్. అవును. హింసించినప్పుడు.
అలా వచ్చినప్పుడు గురుదోషం జరిగింది అని ఇలాంటి విశేషమైన రోజుల్లో విశేషమైన పూజలు చేయడం కానీ గురువులకు ఆశీస్సులు పొందడానికి నాలుగైదు మంచి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
ఉమ్.
మరి గురువు అనుగ్రహం మాకు ఎందుకు కలిగిందో మాకు తెలియదు నాన్న. తార్నాకాలో మేము ఒక గుడి గుడి కట్టించుకున్నాడు దత్తాత్రేయుడు మా చేత.
ఉహుం.
గుడి కట్టించుకోవడం అంటే ఉట్టుట్టుగా కాదు, ఏదో చిన్నగా ఆ ఔదంబర వృక్షం ఉండింది.
అవును.
ఆ ఔదంబర వృక్షంలో అందరూ వన్ టూ చేసుకుంటున్నారు, పందికొక్కులన్నీ తవ్వాయి.
ఉమ్.
చా కాస్త సిమెంట్ వేద్దామని మేస్త్రిని తీసుకొని పోయి అక్కడ చేశాను.
ఉమ్.
ఇంతలో మా ఆయన వచ్చి ఏం చేస్తున్నావు చూసి నేను దత్తాత్రేయుడి విగ్రహమే పెట్టి ప్రతిష్ఠ చేస్తా అన్నాను.
యా.
విగ్రహం తెచ్చి పెడదాము అనుకున్నాం, ఇద్దరం దెబ్బలాడుకున్నాం, మన దగ్గర డబ్బులు లేవు లేవు ఎక్కడ కడతాం గుడి అని.
ఉమ్.
ఇంతలో మా అమ్మాయి వాళ్ళు యూఎస్ నుంచి వచ్చారు.
ఉమ్.
వచ్చి వాళ్ళు అన్నారు వీళ్ళిద్దరు దెబ్బలాడుకుంటున్నారని వాళ్ళందరూ కలెక్షన్ చేసి ఒక లక్ష రూపాయలు ఇచ్చారు. ఒక రూఫ్ వేసేసాం.
వావ్.
రూఫ్ వేసిన తర్వాత జస్ట్ అనుకున్న ఇరవై రోజుల్లోనే గుడి తయారైపోయింది. ఎలా తయారైపోయిందంటే ఎవరో ఢిల్లీ నుంచి వచ్చారు నాన్న.
ఉమ్.
వచ్చి సిక్కుల సిక్కుల గురువు అంట ఆయన.
ఉమ్.
వచ్చి జస్ట్ ఫ్రెండ్లీగా వచ్చారు వాళ్ళ ఇంటికి. ఆయన అన్నాడు, మీరు కలలో కనిపించారు, మీరు ఏదో గుడి కడుతున్నారట, మీకేం కావాలమ్మా అని అడిగాడు.
వావ్.
ఈ గుడిని డెవలప్ కావాలండి మేము అనుకుంటున్నామన్నాను. ఆయన ఎవరో ఎమ్మెల్యేని పిలిపించారు. అమ్మ ఏం కావాలన్నారు, ఒక యాభై వేలు కావాలన్నాం, ఇచ్చారు. బండలు వేయించేసాం, రూఫ్ వేయించాము, బండలు వేయించాము. విగ్రహ ప్రతిష్ఠ కోసం విగ్రహం బార్డర్ చేయడానికి పోతే కరీంనగర్లో మేము మంచిది రాయి లేకుండా మేము తెప్పిస్తాము, మాకు అమౌంట్ పంపించేసేయండి అన్నారు.
ఉమ్.
అమౌంట్ ఆన్లైన్లో మేము పంపించాం, విగ్రహం కూడా వచ్చేసింది.
ఉమ్.
ఇంకా తర్వాత ఇంకొక ఆయన ఎవరో వచ్చాడు. రాత్రి పది గంటలకు డోర్ కొట్టాడు. మా కళ్ళు కనపడకపోతే ఈ దత్తాత్రేయుడి చెట్టు కింద, ఈ ఔదంబర వృక్షం కింద పడుకుంటే తెల్లారకల్లా మా నాన్న కళ్ళు వచ్చాయి. అందుకని ఒక పదివేల రూపాయలు వాళ్ళు తెచ్చిచ్చారు. తర్వాత ఇంకెవరో వచ్చి మీరు మీకు దత్తాత్రేయుడి గురించి తెలుసు అంటే మాకేం తెలీదు అన్నాం.
ఉమ్.
తెలీదు అన్నప్పుడు అప్పుడు వాళ్ళు ఏం చేశాడంటే గానుగాపురం తీసుకెళ్ళాడు ఒక ఆయన కారులో. అమ్మా నడుము నొప్పి నేను రాలేనంటే, ఏం కాదమ్మా దేవుడు చూసుకుంటాడు రా అన్నాడు.
వావ్.
అక్కడ గణపతి సత్యనారాయణ ఆశ్రమం వాళ్ళు మా కోసం భోజనాలు రెడీ పెట్టారు.
ఉమ్.
మరి వాళ్ళకి ఎవరు చెప్పారు?
ఉహుం.
రాత్రి పదకొండున్నర అయింది. మాకు భోజనాలు అది ఏర్పాటు చేసి అసలు అన్ని మెరాకిల్గా జరిగిపోయింది.
వావ్.
అన్ని దత్తుడే చూసుకున్నాడు.
ఉమ్.
ఆ రోజు బండలు కంప్లీట్ చేస్తూ ఫ్రేమ్స్ పెడుతున్నారు.
ఉమ్.
నేను నైట్ గౌన్ వేసుకొని పని కన్స్ట్రక్షన్ ఎంత అయిందా చూద్దామని గుడికి వెళ్ళాను డ్రైవర్ని తీసుకొని.
ఉమ్.
ఓన్లీ సెల్ ఫోన్ పట్టుకున్నానంతే, నైట్ గౌన్లో ఉన్నాను. పొద్దున్నే చూసొస్తే ఈరోజు పని చెప్పొచ్చు కదా.
ఉమ్. అవును.
అంతలో మేస్త్రి వచ్చి ఈరోజే కంప్లీట్ చేసేస్తాను, నువ్వేవో పటాలు తెస్తానన్నావు తీసుకురా పొమ్మ అన్నాడు.
ఉమ్.
బండ మీద దేవుడి ఫొటోస్ ఉంటాయి కదా నాన్న, అవి పెట్టాలని నా కోరిక.
ఫొటోస్. అవును.
సరే డ్రైవర్ని తీసుకొని అలా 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 నాచారం వెళ్ళాము. ఎక్కడెక్కడికో ఎక్కడికెక్కడికో ఎక్కడికో వెళ్ళాము. కుషాయిగూడ దాకా వెళ్ళాం.
ఉమ్.
కుషాయిగూడ దాకా వెళ్ళిన తర్వాత అక్కడ ఏదో గోడౌన్లో నాకు కావాల్సిన విగ్రహ పటాలు ఉన్నాయి, నేను తీసుకున్నాను.
ఉమ్.
ఇంతలో డ్రైవర్ వచ్చి, అమ్మా ఇందాకనే పెట్రోల్ అయిపోయింది, మనం పెట్రోల్ కూడా పోయించుకోవాలి, డబ్బులు తీసుకెళ్ళలే.
ఆ.
ఉట్టిగా ఉట్టిగానే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అమ్మ డబ్బులు కావాలి అని అన్నాడు.
హ్మ్.
ఐదు వందలు పెట్రోల్ కావాలంటే ఐదు వందలు సరేలే వీడికే చెప్పేద్దామని వాడికి మూడు వేల ఐదు వందలు ఫోటోలకు అయ్యాయి. ఇంకో ఐదు వందలు కూడా హమారకు దేదో బేటా ఫోర్ థౌజండ్ రూపీస్ आप मटेरियल दी दिए तो पैसे कुछ भी नहीं कुछ भी नहीं, सुबह सुबह आता ऐसा लोगो नक्को नक्को पैसे दे दिए तो ले लो, నక్కోతో చలి జాओ అన్నాడు.
ఫోన్‌పే చేస్తా. హ్మ్.
ఎక్కడికి వచ్చామో మేము ఏ మూలనున్నామో మాకు తెలియదు, మేము వెళ్ళడానికి మా దాంట్లో పెట్రోల్ కూడా లేదు.
హ్మ్.
అలా కూర్చి వరకే గోడౌన్ కదా, అట్లా వెళ్ళి చెట్టు కింద నిలబడ్డాను. ఇంతలో ఎవరో ఒక అతను ఊర్లో నుంచి వచ్చాడు.
హ్మ్.
వస్తే ఇట్లా నాకు డబ్బులు కావాలి బాబు, నా ఫోన్ నెంబర్ ఇది, మీకు డబ్బులు పంపిస్తాను నేను అని అన్నాను.
హ్మ్.
ఆయన జేబులో నుంచి తీసి నాలుగు వేలు ఇచ్చి మాయమైపోయాడు.
ఇచ్చేసాడా? వావ్!
ఆయన ఎవరు ఇప్పటిదాకా నన్ను డబ్బులు కూడా అడగలేదు.
హ్మ్.
అంటే ఎన్నో మెరాకిల్స్ చూసాం. అక్కడ పెళ్లి కాని వాళ్ళు పెళ్లి కావాలని కోరుకుంటే కోరికలు అవుతాయి.
హ్మ్.
ఒకరోజు మేము మెంటల్లీ రిటార్డెడ్ స్కూల్ రన్ చేస్తున్నాం, శాలరీస్ పే చేయాలి. పే చేసే టైంలో డబ్బులు లేవు. మా ఆయన మొక్కాడట దేవుడికి, నాకు తెలియదు ఈ నెల జీతాలు ఇవ్వాలి, నాకు తెలియదు దత్తా అనుకున్నాడు అంతే.
హ్మ్. హ్మ్.
అనేసరికి అక్కడ ఎవరో యాభై వేల రూపాయలు క్యాష్ ఇచ్చిపోయారు.
ఓహ్!
అట్లాగా ఎవరు ఏమనుకున్నా కోరికలు తీర్చే దత్తుడు నాన్న. అలాగా ఇవ్వ రేపు జరుగుతున్న దత్తాత్రేయుడికి పొద్దున్నే అభిషేకాలు ఉన్నాయి, భోజనాలు పెడుతున్నాము, దత్తాత్రేయ హోమం కూడా ఉంది.
హ్మ్.
ఆ బిజీలో ఉండి కూడా ఆ దత్తుడి గురించే మాట్లాడడం ఇవాళని ఆనందకరంగా సంతోషంగా నేను వచ్చాను తల్లి.
హ్మ్. కాబట్టి అంత బిజీలో కూడా వచ్చారమ్మా. Thank you. Thank you నిజంగా.
దత్తుడి గురించి మాట్లాడడం అంటే ఆనందం పట్టలేకపోయాను ఇంకా.
హ్మ్. <laughs> నిజంగా.
కాబట్టి ఆ దత్తుడిని అందరూ పూజించండి, ఆయన ఆశీస్సులను పొందండి.
హ్మ్.
ఆయన బీజాక్షరం ఓం ద్రాం దత్తాత్రేయ, ఓం ద్రాం దత్తాత్రేయ, ఓం ద్రాం దత్తాత్రేయ. దీనికి ఎవరో గురువు వచ్చి ఉపదేశం ఇవ్వాల్సిన పని లేదు.
హ్మ్.
అంటే ఈ విశ్వం మొత్తం నిండి ఉన్న ఇరవై నాలుగు మంది నాకు గురువులు అన్నాడు దత్తుడు.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి? పాములో, పుట్టలో, మళ్ళీ అంటేనేమేంటి పువ్వులో, ఆకులో, గాలిలో, నీటిలో, భూమిలో అన్నిట్లో నా గురువులు ఉన్నారు అన్నాడు దత్తాత్రేయ.
హ్మ్. అన్నింట. హ్మ్.
అంటే ఈ విశ్వ చైతన్యం మొత్తము ఆయన గురువు అన్నాడు. కాబట్టి మన మనకు కూడా గురువు ఈ విశ్వమే. కాబట్టి మనలో ఉండే ఎనర్జీ పాయింట్ని ఈ విశ్వంలో ఉండే ఎనర్జీతో కంబైండ్ కలుపుకునే అద్భుతమైన రోజు.
హ్మ్.
అందరూ కూడా ఆ పౌర్ణమి టైంలో ఎవరికైతే మనసు స్థిమితంగా లేదో, మనసు బెంబేలు పడిపోతుందో, స్థిర నిర్ణయాలు చేయలేకపోతున్నారు, చంద్రుని కాంతిలో ఉండి వాళ్ళకి నచ్చిన శ్లోకాలను చదువుకోవచ్చు, లలితా పారాయణమే చేసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఏ దేవుడు ఇష్టం దత్తాత్రేయుడు చదువుకోవచ్చు, హనుమాన్ చాలీసా చదువుకోవచ్చు.
హ్మ్. అవును. వాళ్ళు. హ్మ్. లేదా దత్తాత్రేయుడిదైనా చదువుకోవచ్చు. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఇష్టమైన దేవుడిని స్మరించుకొని ఆ పౌర్ణమి వెలుగులు మనిషి శరీరంపై పడేటట్టుగా చేస్తే ఈ ఆజ్ఞాచక్రం యాక్టివేట్ అవుతుంది.
హ్మ్. యాక్టివేట్ అవుతుంది.
తర్వాత గురువు అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. నాన్న
రైట్ అమ్మా, చాలా ధన్యవాదాలు. నిజంగా ఇంత బిజీలో కూడా వచ్చారు, చాలా మంచి విషయాలు తెలియజేశారు. గురు పౌర్ణమి అనగానే ఆ విశిష్టత గురించి మనం తెలుసుకుంటూ ఉంటాం. అలాగే మీరు చెప్తున్నట్టుగా అంటే గురు అనుగ్రహం తక్కువగా ఉంట ఉండడం వల్ల ఏమి ప్రాబ్లమ్స్ ఉంటాయని అందరికీ తెలిసిందే, తక్కువ ఉంది అని చెప్తూ ఉంటారు.
చెప్పేసి అవునా అవునా,
కాబట్టి ఈ రోజుని ఉపయోగించుకొని చక్కగా గురు అనుగ్రహాన్ని ఏ విధంగా పెంచుకోవచ్చు అనేది తెలియజేశారు. ఆలయం గురించి కూడా తెలియజేశారు. నాకు తెలిసి దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆలయాన్ని విజిట్ చేస్తారు అనుకుంటున్నాను. చాలా మంచి విషయాలు మాకు తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
Thank you బా.
చూసారు కదండి, గురు పౌర్ణమి గురించి అమ్మ మనకి చాలా చక్కగా తెలియజేశారు. ఆ దత్తాత్రేయుడి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.